డాక్టర్ బి ఆర్ అంబేడ్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ మోహన్ రెడ్డి ఆదేశాలు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కార్యక్రమం అనే పేరుతో కోటి సంతకాలు సేకరణ కపిలేశ్వరపురం మండలంలో ముమ్మరంగా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మంగళవారం మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైసీపీ శ్రేణులు ఆధ్వర్యంలో ప్రజల నుండి సంతకాలు సేకరణ కార్యక్రమం చేపట్టారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వలన వైద్య విద్య, వైద్యం సామాన్యులకు పెను భారం అవుతుందని జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణలు ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలి అనే సంకల్పంతో మాజీ సీఎం జగన్ పదిహేడు కాలేజీలు నిర్మాణం చేపడితే వివిధ దశలలో నిర్మాణంలో ఉన్న భవనాలను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వాటిని పూర్తి చేయకుండా ప్రైవేటీకరణ చేయడం ప్రజా వ్యతిరేక చర్యగా జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, మండల వైసీపీ అధ్యక్షుడు గూటం సత్యనారాయణలు అభివర్ణించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విరమించుకోవాలని, లేని పక్షంలో ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన అధిక సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజున మన కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం కపిలేశ్వరం మండలంలో కపిలేశ్వర గ్రామంలో మరి ఈ రోజున కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మన జగన్మోహన్ రెడ్డి గారు, తోట త్రిమూర్తులు గారు మరి ఆదేశాల ప్రకారంగా ఈ రోజున కపిలేశ్వరంలో కోటి సంతకాలు మరి మొదలెట్టడం జరిగింది. మరి కోటి సంతకాలు అంటే ఈ మెడికల్ కాలేజీ అంటే ముఖ్యంగా ఈ రోజున మన మండల కన్వీనర్ గూటం సత్యనారాయణ గారికి, అలాగే మాజీ సొసైటీ సభ్యులు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రైవేటీకరణ, మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఇంకో పది కాలేజీల పది కాలేజీలు ప్రత్యేకంగా ఇంకా పూర్తి చేయడం జరుగుతూ ఉంది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈ ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం ఈ కాలేజీలు సంభవమా? మరి ఇంతకీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే బడుగు బలహీన వర్గాలు కానీ మరి ఎవరికైనా వైద్యం అందాలంటే ఈ కాలేజీలు గవర్నమెంట్ పరంగా ఉంటేనే మరి వైద్యం అందిద్ది. మరి ఇటువంటి కాలేజీలు తయారు చేసినటువంటి అభివృద్ధిని, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని ఈ రోజున ప్రైవేటీకరణ చేయటం మరి ఎంతవరకు సాధ్యం? అసాధ్యం ఇది. మరి ఇది ప్రజలకు అందుబాటులో అయినటువంటి వైద్యం చేయటం మరి ఎవరి తరం? ప్రతి హాస్పిటల్కి వెళ్ళాలంటే లక్షల కోట్లలో మరి ఉన్న ఇల్లు అమ్ముకోవటం మరి ఈ రోజున ఎంతో దారుణాతి దారుణంగా ఉన్నటువంటి పరిస్థితిలో ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం సబబు కాదని మన జగన్మోహన్ రెడ్డి గారు కోరిక మేరకు మరి కోటి సంతకాలు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో కూడా ముందస్తుగా ప్రతి ఒక్కరికి ముందుకు వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం మన కార్యకర్తలందరూ కూడా మరి మరి అందరూ కూడా ఉత్సాహంతో ఎదరికి పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.